పులి మీద వస్తున్నాడు స్వామి, మెట్లు దిగి వస్తున్నాడు.
పులి మీద వస్తున్నాడు స్వామి, మెట్లు దిగి వస్తున్నాడు.
అసలు ఈరోజు పాలమూరులో ప్రతిసారి కంటే ఈసారి యూత్ బాగున్నారు. కనీసం ఒక్క అడుగైనా పైకి ఎగిరి దూకే, ఒక్క అడుగైనా ఎగిరి దూకితే అరవడం కాదు, నాతో పాటు నాట్యపడాలి. విల్లాలి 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 విల్లాలి
విల్లాలి విల్లాలి విల్లాలి విల్లాలి
విల్లాలి విల్లాలి విల్లాలి విల్లాలి
విల్లాలి విల్లాలి విల్లాలి విల్లాలి
విల్లాలి వీరనే వీరమణి కంటనే,
విల్లాలి వీరనే వీరమణి కంఠనే,
విల్లాలి వీరనే వీరమణి కంటనే,
విల్లాలి వీరనే వీరమణి కంఠనే,
ఓడివాడ అయ్యప్ప వాడవాడ అయ్యప్ప,
ఓడివాడ అయ్యప్ప వాడవాడ అయ్యప్ప,
ఓడివాడ అయ్యప్ప వడవడ అయ్యప్ప,
ఓడివాడ అయ్యప్ప వాడవాడ అయ్యప్ప,
దేవుడొచ్చినాడు రో చూడరో చూడరా,
దేవుడొచ్చినాడు చూడరా చూడరా,
అయ్యప్ప స్వామిరో వచ్చరా వచ్చరా,
అయ్యప్ప స్వామిలో వచ్చరా వచ్చరా,
పాలమూరుకొచ్చరో వచ్చరో వచ్చరా,
పాలమూరు వచ్చరా వచ్చరా వచ్చరా,
ఓ దేవా మహదేవా మా కోసమే వచ్చినావా,
ఓ దేవా దేవా మా కోసమే వచ్చినావా,
మా కోసమే వచ్చినావా.
మా కోసమే వచ్చినావా.
ఏమండి, నేను మీకోసం కింద దిగి వచ్చాను, మీరు అడుగు వేయట్లేదు. మీ అందరి కోసమే దిగాను. అందరూ నాతో పాటు విల్లాలి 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 విల్లాలి
విల్లాలి విల్లాలి విల్లాలి విల్లాలి
విల్లాలి విల్లాలి విల్లాలి విల్లాలి
విల్లాలి విల్లాలి విల్లాలి విల్లాలి
విల్లాలి వీరనే వీరమణి కంటనే.
విల్లాలి వీరనే వీరమణి కంఠనే.
డయాస్ మీద ఎవరు ఆడట్లేదు, ఊరికే సిట్ స్టాండ్ జిమ్నాస్టిక్ చేస్తే కాదు. మెట్ల మీద ఉన్న వాళ్ళు, డయాస్ మీద ఉన్న వాళ్ళు ఈ కాలు లేపాలి, ఆ కాలు లేపాలి, ప్రతి ఒక్కరు కూడా అడుగు వేయాలి. విల్లాలి విల్లాలి విల్లాలి.